ఇలా పెట్టేసేసి ఆటో చూసుకుంటానండి. వీళ్ళు ఎవరు వచ్చేలా కనపట్ల, బండి అడిగా వేరే వాళ్ళని. ఇదిగోండి ఆటోలో తీసుకెళ్తున్నానండి. వాళ్ళు వచ్చేసి సన్నిగాడు రావట్లేదు కదా. పిల్లల రైస్ అయితే పెట్టేశానండి. సన్నీ పెట్టేసి వెళ్ళిపోయిండు. ఇది అసలు కొంచెం కూడా కదలట్లేదండి నాకు, చాలా అంటే చాలా బరువుగా ఉంది. ఇంకో చికెన్ పెట్టేసా. ఇదేమో అన్నం రైస్ బాయిల్ చేయాలి. రైస్ వండేసి పప్పుచారు పెడుతున్నా మళ్ళీ సాయంత్రానికి, ఎందుకంటే పొద్దున్న నేను చట్నీ వేసి పంపించింది సన్నీకి. టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి చేసా రాత్రి, అది వేసి బాక్స్ కట్టేసా. ఇది అయిన తర్వాత వెళ్ళాలి మనం బయలుదేరిపోయి. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అయిపోయింది టైం వచ్చేసి. బుడ్డిది చూడండి అక్కడ బజ్జి ఉంది. బుడ్డి దాన్ని కూడా వాళ్ళ అమ్మ దగ్గర పంపించాలి మళ్ళీ పాలకి. టాబ్లెట్లు అయితే వేసా, ఇప్పుడు తీసుకొని వెళ్ళాలి నేను. ఎవరో లేరు కదా తీసుకెళ్ళటానికి. బుడ్డమ్మ హాయ్ చెప్పు బుడ్డి. అనమ్మ బజ్జి ఉంది. బుడ్డమ్మ హాయ్ చెప్పు. ఓలమ్మ పిచ్చి పిల్లమ్మ అందగత్తమ్మ. బుడ్డి దగ్గర వచ్చారు. నయనతార రా బుడ్డి పైకి రా. నయనతార రాలేదు. ఏయ్ నేను నువ్వు తిన్నావుగా, నువ్వు తినండి. ఇంకో తిను బుడ్డి, నీది నువ్వు తిను. ఇలా పెట్టేసేసి ఆటో చూసుకుంటానండి. వీళ్ళు ఎవరు వచ్చేలా కనపట్ల, బండి అడిగా వేరే వాళ్ళని, కానీ లేదు ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నా. ఉన్న కొంచెం లేట్ అవుతానే ఉంది కదా. నయనతార ఒక్కటి వస్తే బాగుంటుంది. మళ్ళీ వచ్చి అన్నం పెడతాను నయనతార అంత అయిపోయాక. ఆగు బుడ్డి. ఇదిగోండి ఆటోలో తీసుకెళ్తున్నానండి. వాళ్ళు వచ్చేసి సన్నిగాడు రావట్లేదు కదా. ఇక్కడ ఒక మూడు పెట్టేసా, కింద ఒక మూడు పెట్టేసా, ఇక్కడ ఒకటి పెట్టేసా, సరిపోయినాయి ఏడు క్యాన్లు. అక్కడేమో ప్లేట్లు అవి పెట్టేసా. పానీ నాన్నగా లైట్ అలగట్లా, లైట్ అలగట్లా, ఆ లైట్ వెలిగిపోయినా. ఆగా ఆగుబుడ్డి. అందరూ వచ్చారా? ఆరు పిల్లలు వచ్చారు, బుడ్డి పిల్లలు. సర్లే రా తిన్నాను తినేసేసి మళ్ళీ వాడు తెల్లోటి రాలేదు బుడ్గా. నాన్న ముప్పై సెకండ్లు ఆపేసేది, ముప్పై సెకండ్లు ఆపి. పర్లేదులే, బుడ్డి పిల్లలు రాలేదు, ఇద్దరు ఉండాలి మరి. అటే అన్న ఉన్నారేమోలే. బుడ్డి అందులో తిన్ను నువ్వు. నాన్న పిల్లలు ఇంకా తల్లి తల్లి విజిలే ఒకసారి విజిలు విజిలు అమ్మ పిల్లలు వస్తున్నారు. నాన్న ఇస్రాకు తీసుకొని పిల్లలు కట్టుకుంటా. భయపడినట్టుగా. రా రా రా, పద బుడ్డి, ఇట్రా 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 ఇట్రా, పట్టుకో పట్టుకో నాన్న. అలాగే నేల చూసిద్దిలే అది. దా తినండి. ఇంకో బుడ్డి తెల్లమ్మ ఏది? దా ఓమా ఓమైందా నీకు? రా ఇట్రా. తినేయట్లేదుగా. లైట్ అయింది నాకు కాస్త చూసుకోదు కొంచెం. ఇంకా ముగ్గురు ఉండాలి నాన్న. స్టాల్లో ఒకసారి మొత్తం ఐదుగురు ఆరుగురు ఉన్నారు ఇక్కడ పిల్లలు. ఇంకా ఎక్కువ వద్దు. ఆగా రా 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 రా. ఏ దమ్మ పుట్టి ఇట్రా ఇట్రా. వాడు అటే అన్న ఉన్నాడే. రా రా. అటు ఇస్రాకులు తీసుకెళ్తా మళ్ళీ. ఆపరేషన్ బుద్ధికి రాలేదు.